సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ మనతో పాటుగా అందించడానికి సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, బియ్యం అనే అంశం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కాకినాడ వేదికగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన అంశం అలా బందరు వెళ్ళింది. అక్కడి నుంచి పేర్ని నాని గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు మొత్తం కుటుంబంతో సహా. నేను విచారణకు పిలిచినా కూడా ఆయన హాజరు కాలేదట. పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారట, ఏ టైంలో అయినా ఆయన ఎక్కడన్నా ట్రేస్ చేయడానికని. అసలు ఏం జరుగుతుంది ఈ ఎపిసోడ్?
ఇప్పుడు ఎంత బతుకు బతికని ఏదో సామెత చెప్పినట్టుగా నేను గతసారి కూడా మాట్లాడితే వైసీపీ తరఫున face of the voice of the పార్టీగా ప్రతి విషయం మీద ఒంటికాలు మీద వచ్చినటువంటి పేర్ని నాని తనకు సంబంధించిన అంశము, తన సతీమణి మీద వచ్చే నోటీసు, వాటి గురించి మాట్లాడలేని పరిస్థితి రావడం అనేది చాలా చాలా దుర్భాగ్యమే.
అవును,
ఎవరికైనా ఇలాంటి పరిస్థితి రాకూడదు నిజం చెప్పాలంటే.
రాకూడదు.
రెండవది, వచ్చిందనుకోండి తప్పే జరగకూడదు. తప్పు కనుక జరిగి ఒకవేళ తప్పు దొరికి కూడా అయిన తర్వాత దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. కానీ దాని నుంచి ఇంకా అసలు ఏమి మాట్లాడకుండా మొహం చాటేయటము, లేదా ఒక్కసారిగా సాగినంతకాలం మా అంత వారు లేరందరూ, సాగకపోతే ఊరక చతికిల పడిపోదురు అనే మత్తు వదలరా పాటలు, అధికారం అనేదే పెద్ద మత్తు నిజానికి అన్నిటికంటే.
అవును
కాబట్టి నిజంగా ఆశ్చర్యకరమే పేర్ని నాని గురించి ఆయన తనకు తాను సృష్టించుకున్న ఒక ఇమేజ్ని దీని ద్వారా రెండు విధాలు కూడా ఆయన కూడా ఆయనతో సన్నిహితులైన వాళ్ళు కూడా ఒకరిద్దరు నాతో మాట్లాడారు. మా అంటే చాలా అభిమానించే వాళ్ళు కూడా పేర్ని నాని కుటుంబంలో ఇలా జరగటం ఏంటి, దాన్ని ఆయన ఇలా తప్పించుకుపోవటం ఏంటి, ఇంకేదైనా వేరే విషయం.
అవును
ఇది రేషన్ బియ్యం దానికి సంబంధించింది, అది కూడా వ్యాపారంలో ఉన్నారంటే లేదు గోడౌన్లో పెట్టుకున్నది. ఇంకా మిగతా ఏ కేసులో జరిగింది, నాని కేసులో పేర్ని నాని కేసులో జరిగింది ఏంటంటే ఒప్పుకున్నారు వీళ్ళు, దాదాపు ఒప్పుకున్నారు.
అవును
ఒప్పుకున్న తర్వాత తప్పుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఎలా ఎలా దొరికించుకోవాలి, ఏ ఏ కేసులు పట్టుకోవాలని ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మరీ ముఖ్యంగా ఇప్పుడు బందర్ అనేసరికి పవన్ కళ్యాణ్, ఇటు కొల్లు రవీంద్ర, ఇటు ఆయన బాలశౌరి, అది చాలా కాపు రాజకీయ నాయకులకు సంబంధించి అది ఒక ముఖ్యమైన కేంద్రం, కోట అది.
అవును కోట.
అది అంతకుముందు వంగవీటి రాధ, వీళ్ళ నాన్న పేర్ని కృష్ణమూర్తి మేయర్ అది వరకు.
అవును
వీళ్ళ అబ్బాయి కిట్టుకు టికెట్ ఇప్పించాలని కూడా చూశాడు కదా, చాలా ప్రయత్నం చేశాడు నాకు తెలుసు.
అవును ఇచ్చారు కూడా కదా సార్, లాస్ట్ టైం కిట్టువే నించున్నాడు మొన్న.
అవును, అదే. కాబట్టి ఈ విషయాలన్నీ చూసినప్పుడు పేర్ని నాని విధంగా అదృశ్యం అవటము, దానికి సమాధానం చెప్పలేకపోవటం అన్నది ఇలాంటి అవకాశం ఇచ్చి ఉండకూడదు. ఇప్పుడైనా ఎక్కడికి వెళ్ళారు అనేది ఒక సందేహం. మిగతా కొంతమంది విషయంలో సందేహం లేదని వాళ్ళు కనిపిస్తుంటారు. కానీ ఇప్పుడు మనం చర్చించి కనిపించని వినిపించని పేర్ని నాని కూడా హెడ్డింగ్ కూడా పెట్టారు. అది జరిగి కూడా అది పెట్టి కూడా 5-6 రోజులైంది, ఇప్పటికే నేను కనిపించట్లేదు.
అవును
కానీ అయితే మీరు అన్నట్టుగా పోలీసులు ఇది ఇంకా అదనం అవుతుంది. ఇప్పుడు ఓ సమస్య ఒకటైతే ఆ నోటీసులకు స్పందించకుండా కనిపించకుండా పోవడం, అబ్స్కాండింగ్. అబ్స్కాండింగ్ అనేది దానికదే మళ్ళీ ఒక అఫెన్స్, అదొక తప్పు. కాబట్టి ఏం జరుగుతుందో మనం ఇంకా చూడాలి. మరి తను ఏదో ఒక దశలో బయటకు వస్తారా, లేదా అక్కడి నుంచి కొన్ని సెటిల్ చేసుకొని సెట్ చేసుకొని వద్దాం అనుకుంటున్నారా, ఎవరినన్నా కలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా, ఏం తెలీదు. మిగిలిన వైసీపీ నాయకులు కూడా ఉదాహరణకు అంబటి రాంబాబు లాంటి ఆయన చాలా వాటి మీద పెడుతూ ఉంటారు. దీని మీద మటుకు ఆయన కూడా ఏమి మాట్లాడట్లేదు.
అవును
So it's a clear case, caught in a clear case and absconding, అంతే. ఇంకా అబ్స్కాండర్ అయిపోయాడు ఆయన.
సార్, వాళ్ళ వైఫ్ పేరు మీద ఉన్నది అంటారు, మరి కొడుకు తండ్రి వీళ్ళిద్దరూ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళడం ఏంటి?
అంటే నోటీసులు కుటుంబం అంతటికి ఇచ్చారని, లుకౌట్ నోటీసులు కుటుంబం అంతటికి ఇచ్చారనేది మనం మీడియాలో చూస్తున్నటువంటిది.
అవును.
బహుశా వాళ్ళు కూడా భాగస్వాములుగానే అట్లా ఏమైనా ఉండొచ్చు, ప్రధానంగా ఆ పేరు ఉన్నప్పటికీ కూడా, లేదంటే ఆ నేరారోపణ సందర్భంలో వీళ్ళని కూడా భాగస్వాములను చేసి ఉండొచ్చు, అందువల్ల అది అయి ఉండొచ్చు. ఏది ఏమైనా ఇప్పుడు భార్య పేరుతో తీసుకున్నా కొడుకు పేరుతో తీసుకున్నా మూల విరాట్ అయితే పేర్ని నాని అన్నది అక్కడ ఉంటుంది కదా. కాబట్టి అందువల్లనే వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? ఆయన సతీమణి ఆమె జయసుధ గారు అనుకో, ఆమె మీద పోలీసులు ఏమడిగారు ఏం చెప్పారనే కంటే మెయిన్గా వచ్చే రిఫ్లెక్షన్ అనండి, ఎఫెక్ట్ పేర్ని నాని మీదే కదా. నిజానికి ఇది తీవ్రమైన దెబ్బే జగన్మోహన్ రెడ్డికి కూడా, తనకు పెద్ద వాయిస్ లాగా ఉన్నటువంటి పేర్ని నాని.
అవును.
ఇప్పుడు చాలామందికి ఇప్పుడు విజయసాయి రెడ్డికి సంబంధించి ఆ ఈడీ నోటీసులు వచ్చాయి, కాకినాడ రేవు ఆ బేరసారాల్లో ఏది బలవంతంగా తీసుకున్నారనే దాంట్లో విజయసాయి రెడ్డికి అందులో వచ్చిందని చెప్తున్నారు. అది కూడా సీరియస్. ఇట్లా మీరు 1 2 3 అని చూసుకుంటే గతంలో చెప్పినట్టుగా జగన్ టీం చక్రబంధంలో ప్రత్యక్షంగా తమకు సంబంధించిన వ్యక్తిగతమైన నేరాలు లేకపోతే ఆరోపణల్లోనూ చిక్కుకుపోవడం పెద్ద ఎదురు దెబ్బ వైసీపీకి ఇది. దానివల్ల వాళ్ళ క్రెడిబిలిటీ, విశ్వసనీయత, పైగా ఇంతకాలం అలా మాట్లాడుతూ ఇలా చేశారా ఇలా చెప్పే పరిస్థితి వస్తుంది.
అవును.
దానికి ఏదో ఒక వివరణ ఇస్తే చాలా బాగుండేది, కానీ వీళ్ళది మరీ విడ్డూరంగా ఉంది వీళ్ళ వివరణ. అది ఏదో తప్పు జరిగి ఆ ధాన్యం మా దగ్గరికి చేరలేదు, అందుకని మేము ముందే దానికి డబ్బు కడుతున్నాం అంటే ముందే ఎందుకు కడుతున్నారు? ఇంతకుముందు అన్నట్టు ఆ లెక్క ముక్క లెక్కెట్టక ముందు చెప్పాలని మీరు ముందు చెప్పుంటే అప్పుడు కనీసం అన్నా ఉండేది, అది కూడా జరగలేదు.
అవును.
సో ఎవరికి వాళ్ళు తప్పించుకుంటామని చివరి వరకు చూడటం, తప్పించుకోలేకపోయిన తర్వాత అసలు మనుషులు తప్పించుకుపోవడం, అది ఇక్కడ సమస్య. ఇంకా ఇవి ఏమేమి వస్తాయో మీరు రోజు రోజు మీరు చెప్తున్నారు. విజయసాయి రెడ్డిది, సరే విజయసాయి రెడ్డిది అది కంపెనీ క్రైమ్ కిందకి వస్తుందా లేదా అది చెప్పడం కష్టమే.
ఓకే.
ఈడీ వచ్చింది అంటే ఈడీ వచ్చింది వాళ్ళు వాటిని రాయించుకున్నందుకు కాదు, డబ్బు చేతులు మారడం దగ్గర ఇక్కడ అక్రమ పద్ధతిలో డబ్బులు చేతులు మారితే మనీ ట్రయల్, మనీ లాండరింగ్ జరిగితే ఈడీ ఎంటర్ అవుతుంది. సో ఇక్కడ విజయసాయి రెడ్డి లేకపోతే ఆయన బృందానికి ఈడీ నోటీసులు రావటం అన్నది ప్రధానంగా డబ్బు చేతులు మారిన లేకపోతే అనుచి అక్రమంగా వాడిన ముందుకు తెచ్చిన కేసుకు సంబంధించి వాళ్ళు ఈ కేవీ రావు దగ్గర రాయించుకున్నారా లేదా అన్నది అది ఈడీకి సంబంధించిన కేసు కాదు, అది సిబిఐకి లేకపోతే పోలీసులకు సంబంధించి, సిఐడికి సంబంధించి.
అంటే గతంలో వీళ్ళు ఈ నోటి దురద అనొచ్చేమో, వేరే మాటలు మనం మాట్లాడలేము కాబట్టి. సో అదే వీళ్ళకి చేటు తెస్తున్నదా సార్ ఈరోజు ఆ చెలరేగిపోవడం? ఇది మరింత కక్ష.
అంటే మీరు నోటి దురద ఒకటే కాదు కదా, ఇక్కడ నోటు బురద కూడా ఉంది, నోట్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
అవును అవును,
నోటి దురద మాత్రమే కాదు, నోటు బురద కూడా ఇక్కడ కావలసినంత అంటింది. అది కూడా ఈ బియ్యము ప్రజలు తినే బియ్యం లాంటిది, ప్రజలు తినకపోయినా వాటి మీద చాలా కథ నడుస్తూ ఉంది కదా. అందులో మనం గతంలో అనుకున్నట్టుగా కాకినాడ రేవులో మొదలుపెట్టినటువంటి తుఫాను బందర్ రేవులో ఆ తీరం తాకడం అన్నది అంటే ఎక్కడో మొదలైతే ఎక్కడో అయినట్టుగా విజయసాయి రెడ్డికి మొదలుపెట్టింది అది కాస్త ఇటు కూడా రావటం.
తీరాన్ని తాకింది,
ఒక విధంగా పవన్ కళ్యాణ్ లేకపోతే నాదెండ్ల మనోహర్ ఈ బియ్యం మీద చేస్తున్న ఆరోపణలకు పూర్తి బలం చేకూరింది ఇక్కడ.
బలం చేకూరింది. అవును
ఇంకో మాట చెప్పాలంటే నిజానికి కాకినాడలోనే వాళ్ళకి ఎక్కువ బలం చేకూరలేదు.
అవును,
కాకినాడలో వాళ్ళు కొంచెము అనుకున్న స్థాయిలో సీజ్ the ship అంటే పడవ వదిలిపెట్టాల్సి వచ్చింది. బియ్యం ఏది తీసుకోవాలి అన్న దాంతో ఒక 15 రోజుల పాటు కలెక్టర్ మళ్ళీ టీములు వేయాల్సి వస్తుంది. అంటే వెతికిందేమో కాకినాడలో, దొరికిందేమో బందర్లో అన్నట్టుగా తయారైంది ఇక్కడ కేసు.
బందర్లో.
అందులో కూడా స్వయంగా ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏం చేశాడు, లేదా వాళ్ళ అన్న బిజినెస్లో ఉన్న ఆయన ఇంకొక ఆయన ఏం చేశాడు అనే ప్రశ్నలకు ఇంకా సమాధానాలు దొరకలేదు. కానీ పేర్ని నాని సతీమణి తాలూకు గోడౌన్లో ధాన్యం గల్లంతయ్యాయి అన్నది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయింది.
అవును,
ఇంకా ఎస్టాబ్లిష్ అయిపోయింది అన్నదానికి ఇంకోటి ఏంటి, ద్వారంపూడి ధైర్యంగానో తప్పుగానో వచ్చి మీడియాతో మాట్లాడి నేనే ఫేస్ చేస్తాను, ఏదైతే నేనేం తప్పు చేయలేదు అని ఎదురుదాడి చేస్తున్నాడు. ఎదురుదాడి చేస్తున్న ద్వారంపూడి ఎక్కడికో కనబడకుండా పోయిన పేర్ని నాని, ఈ రెండు కేసుల మధ్య కాంట్రాస్ట్ చాలా కొట్టొచ్చినట్టుగా ఆ తేడా కూడా మనకు కనిపిస్తుంది.
పేర్ని
ఏదైనా దురదృష్టకరమైన లేకపోతే చాలా ఖండనార్హమైన పరిస్థితి. ప్రజాప్రతినిధులుగా మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇంకేమీ లేనట్టుగా మరీ మరీ దీనికోసం కూడా
బియ్యం కోసం.
బియ్యం కోసం కూడా ఈ స్థాయికి రావాలనే ప్రశ్న అందరికీ కూడా ఎదురవుతుంది. మాట్లాడేవాళ్ళు అందరికీ శాస్త్రం చెప్పే బల్లి తానే వెళ్ళి కుడితిలో పడిందని ఏదో అంటారు కదా, అలా తయారైంది చివరకు.
సార్ పోలీసులు అయితే అంత ఈజీగా వదిలే పరిస్థితి ఉండదు కదా సార్.
ఎవరిని వదలరు వాళ్ళు, చాలా అదే పనిలో ఉన్నారు, ఇంకా దానికి వేరే ఏం లేదు. లేదంటే వ్యూహాత్మకంగా కొన్ని రోజులు ఎన్నెన్ని చేస్తారో చూద్దాము, చూసిన తర్వాత పట్టుకుందాం అని కూడా అనుకోవచ్చు.
సార్ కూటమి వాళ్ళే పేర్ని నానికి కొంతమంది ముఖ్య